Pregnancy లో వామిటింగ్ అవుతున్నప్పుడు, వాంతులు అవుతున్నప్పుడు ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి? నేను Dr Sujatha Vellanki, welcome to my channel. So మనం ఎంతో ట్రై చేసి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుని ప్రెగ్నెన్సీస్ వచ్చిన తర్వాత ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చి అమ్మయ్య చక్కగా ఎంజాయ్ చేద్దాం అనేటప్పటికీ కొంతమందికి ఊరికే వాంతులు అయిపోతూ ఉంటాయి. సో పొద్దున్నే లేవంగానే వికారం, బ్రష్ చేసుకోగానే గ్రీన్ కలర్ గొప్పసలు పడిపోవటం, వెంటనే ఏం తినాలనిపించకపోవటం, నీరసంగా ఉండటం, ఎంతసేపు పడుకోవాలనిపిస్తాం, ఏమైనా తినంగానే మళ్ళీ వాంతులు అయిపోవటం, ఇటువంటివన్నీ కూడా సాధారణంగా ఉండే లక్షణాలు. అయితే ఇటువంటి సమస్య ఉన్నప్పుడు నాకేం తినాలనిపించట్లేదు, ఏం తినను, పడుకుంటాను, రిలాక్స్ అయిపోతాను, నన్ను కదిలించొద్దు, విసుక్కించుకొద్దు అని విసుక్కుంటూ ఉంటారు. సో అట్లా ఏమీ తినకుండా ఉన్నా కూడా మీ బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ తగ్గిపోయి డీహైడ్రేట్ అయిపోయి వాటర్ కంటెంట్ తగ్గిపోయినప్పుడు యూరిన్ కూడా బాగా ఎల్లోగా రావటం, విపరీతమైన తలనొప్పి రావటం, కాళ్ళు పట్టేయటం, కాళ్ళు బాడీ పెయిన్స్ రావటం, ఇట్లా మనకి సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి. అండ్ ఏమీ తినకుండా ఖాళీగా ఉన్నప్పుడు గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ఏవైతే ఉంటాయో లోపల పొట్టలో అవి విపరీతంగా పేరుకుపోయి వాటి నుంచి మళ్ళీ మనం ఏమన్నా తీసుకోగానే మళ్ళీ వాంతులు అయిపోవటం. సో ఆ సైకిల్ అట్లా జరిగిపోతూ ఉండి ఎక్కువ ఎక్కువ సివియర్ అయినప్పుడు బాగా మెడికల్ ఎమర్జెన్సీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ స్టేజ్ వరకు, ఎక్స్ట్రీమ్ కండిషన్స్ వరకు మనం వెళ్లకుండా ఏ రకంగా వాంతులు అవుతుంటే దాన్ని మనం న్యాచురల్గా కంట్రోల్ చేసుకోవచ్చు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, ప్రెగ్నెన్సీలో వామిటింగ్ సెన్సేషను, నాసియా ఉండటం, కొన్నిసార్లు ఏదైనా ఫుడ్ చాలా ఇష్టమైన ఫుడ్ చూసి కూడా తిందాము అని కూర్చునేటప్పటికి అది తినబుద్ధి అయ్యేదన్నమాట. సో ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. అయితే దీనికి మెయిన్గా హార్మోన్సే దీనికి కారణం. అంతేకాకుండా ఈ ప్రొజెస్ట్రాన్, ఈ హార్మోన్స్ వలన పేగులు డైజెషన్ ప్రాసెస్ కొంచెం స్లో అయిపోద్ది, delayed gastric emptying time. So నార్మల్గా 2 అవర్స్కి ఫుడ్ డైజెస్ట్ అయిపోయే వాళ్ళల్లో ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఈ డైజెషన్ ప్రాసెస్ ఎక్కువసేపు పడుతుంది. సో ఆ ఫుడ్ డైజెషన్ అవ్వకుండా అక్కడే ఉంటుంది కాబట్టి, అండ్ ప్రెగ్నెన్సీ రాగానే లేదా నీరసంగా ఉందని కానీ తిన్న వెంటనే పడుకుంటూ ఉన్నప్పుడు అది పైకి ఎగదన్నేసినప్పుడు ఇంకా ఎక్కువగా సివియారిటీగా ఈ లక్షణాలు ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈరోజు నేను ఈ వీడియోలో మీకు ఎటువంటి ఫుడ్స్ తీసుకుంటే మీరు దాన్ని అవాయిడ్ చేయగలుగుతారు. సో నీరసం రాకూడదు, న్యూట్రియంట్ లాస్ ఉండకూడదు, డైట్ వెళ్ళాలి ఇద్దరికి, మీకు మీ బేబీకి, అట్లనే మీరు దాన్ని ఎంజాయ్ చేయగలగాలి. సో మెయిన్గా లిక్విడ్స్ ఎక్కువగా తీసుకోవాలి. సో కొన్నిసార్లు వాటర్ తాగినా కూడా నాకు వామిటింగ్ అయిపోతుంది అని అంటూ ఉంటారు. మీకు ఏ ఫుడ్ తీసుకుంటే వామిటింగ్ అవ్వట్లేదు, ఏ లిక్విడ్స్ తీసుకుంటే వామిటింగ్ అవ్వట్లేదు. సో ఫర్ ఎగ్జాంపుల్ రసం, వెజిటబుల్ బ్రాత్స్, అట్లానే ఫ్రూట్, మనం ఈ ఫ్రూట్ జ్యూస్ని ఫ్రూట్స్ లాగా తీసుకోవచ్చు, లేదా మీరు బనానా కానీ మామిడి పళ్ళు కానీ ఇప్పుడు దొరుకుతున్నాయి, వాటిని మిల్క్లో కలుపుకుని మిల్క్ షేక్ లాగా తాగొచ్చు, పెరుగులో కలుపుకుని యోగట్, ఫ్లేవర్డ్ యోగట్ లాగా తీసుకోవచ్చు. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా ఉండేటట్టుగా చేసుకుని చూసుకోవచ్చు. జనరల్గా ఏం చెప్తానంటే ఫ్లేవర్డ్ మిల్క్ లాగా పాలల్లో పిస్తా, బాదం, ఈ కోల్డ్ మిల్క్ ఉంటాయి కదా, ఆ చల్లటి తీసుకున్నప్పుడు కొంత రకమైన సూతింగ్ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి వామిటింగ్ సెన్సేషన్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సో పాలు, పెరుగు వీటిలో కొంత ఫ్రూట్ ఫ్లేవర్ యాడ్ చేసుకుంటే మీకు ఆ వామిటింగ్ సెన్సేషన్ నుంచి తగ్గే అవకాశాలు ఉంటాయి. And varied type of food కాబట్టి నచ్చుతుంది. మీకు కావాల్సిన న్యూట్రియంట్స్, మినరల్స్, ఎనర్జీ అంతా ఆ ఫ్రూట్స్ నుంచి, మిల్క్ ప్రోడక్ట్స్ నుంచి రావటానికి అవకాశం ఉంటుంది. నాకు ఫ్రూట్స్, నాకు మిల్క్ ప్రోడక్ట్స్ పడవు, వాటికి కూడా వాంతులు అవుతున్నాయి అన్నప్పుడు కోకోనట్ వాటర్ మంచిదండి. ప్రెగ్నెన్సీలో కంఫర్టబుల్గా రోజు ఒక కోకోనట్ వాటర్ ఒక బోండం అట్లా తీసుకోవచ్చు. ఇంకా మనకి వాటికి కూడా తాగబుద్ధి వేయట్లేదు అనుకుంటున్నప్పుడు ఆ కోకోనట్ వాటర్లో కొంచెం స్వీటెన్ చేసుకోవటానికి కొద్దిగా గ్లూకోజ్ కానీ షుగర్ కానీ యాడ్ చేసుకుని కూడా తీసుకోవచ్చండి ఇటువంటి వాంతులు అవుతున్నప్పుడు. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఏం చెప్తూ ఏం ట్రై వచ్చు అంటే, మీరు తీసుకున్న ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఫ్రూట్ ఫ్లేవర్ కానీ, అంటే వాటర్ మెలన్ కానీ ఆరెంజ్ జ్యూస్ కానీ, వీటిల్ని మీ ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్యూబ్స్ ట్రేలో పెట్టుకుని ఐస్ క్యూబ్స్ కింద చేసుకోండి. ఆ చల్లటి ఐస్ క్యూబ్ని నోట్లో వేసుకుని చప్పరించుకుంటూ ఉండండి. సో స్లోగా అట్లా తీసుకోవటం వలన కూడా మీకు ఆ నాసియా సెన్సేషన్ అనేది లేకుండా ఉండటానికి అవకాశం ఉంది. సో క్లియర్ జ్యూసెస్ ఏవైనా సరే, వాటర్ మెలన్ కానీ ఆరెంజ్ జ్యూసెస్ కానీ మ్యాంగో ఫ్లేవర్ ఉన్న జ్యూసెస్ కానీ, వీటన్నిటినీ కూడా ఇట్లా ఐస్ క్యూబ్స్ కింద చేసుకుని ట్రై చేసుకోవచ్చు. ఇక మనకి ఎనర్జీ లెవెల్స్ మంచిగా రావాలి అన్నప్పుడు మనకి ఇంట్లో కూడా వీక్గా అయినా నీరసంగా అయినా సగ్గుబియ్యం తాగుతూ ఉంటారు కదా, సో అట్లా సగ్గుబియ్యం కూడా మీరు చేసుకుని తాగొచ్చు మీకు బెటర్గా అనిపిస్తే. సో మెయిన్గా ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈజీగా డైజెస్ట్ అవేవి, మంచిగా న్యూట్రియంట్ డెన్స్ ఉండేవి చూసుకోవాలి. లిక్విడ్స్ లాగా ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయాలి. Oily foods, deep fried foods, కొంతమందికి ఇంట్లో తిరగమాతలు వేస్తుంటే వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువైపోతుంటుంది. సో ఆ కొన్ని స్మెల్స్, టేస్ట్ మీకు పడవు. సో అటువంటి వాటికి దూరంగా ఉండటానికి ట్రై చేయండి. సో కొన్ని ఫ్లేవర్స్ మీకు నచ్చుతాయి, వాటిని తీసుకోండి. కొంతమందికి ఓన్లీ ఇడ్లీ తింటే పడుతుంది, మిగతా ఏం తిన్నా పడట్లేదని. పొద్దున సాయంత్రం నైట్ కూడా ఇడ్లీ తిన్నా కూడా తప్పు లేదు మనకి. సో ఆ రకంగా మనం ఏ ఫుడ్ మీకు తీసుకుంటే వామిటింగ్ అవ్వట్లేదో దాన్ని కంటిన్యూ చేసి, ఏది తీసుకుంటే వామిటింగ్ సెన్సేషన్, నాసియా ఉంటుందో దాన్ని అవాయిడ్ చేయండి. అమ్మో ఈ ఫ్రూట్ తినకపోతే ఎలా, బేబీకి ఏమైనా అయిపోతుందేమో అని అస్సలు కంగారు పడదు. మెయిన్ థింగ్ మీ జనరల్ హెల్త్, మీ general wellbeing important. Hope you like this video. Thank you very much for watching and please do subscribe to my channel for more such updates. Bye.